విజయవాడలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై హత్యాయత్నం దాడి జరగడం పట్ల రాజమండ్రి నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రస్థాయిలో నిరసన వ్యక్తం చేసింది. సోమవారం రాత్రి నగరంలోని మెయిన్ రోడ్ గాంధీ విగ్రహం వద్ద నుండి కోటగుమ్మం సెంటర్లో శివుని విగ్రహం వరకు శాంతియుతంగా ర్యాలీ నిర్వహించారు. దాడికి నిరసనగా నల్ల రిబ్బన్లు, నల్ల కండువాలతో వైసీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని టీడీపీ, జనసేన, ఏపీ బీజేపీకి వ్యతిరేకంగా నినాదాలు ఇచ్చారు. Chandrababu down down, Pawan Kalyan down down అంటూ బిగ్గరగా నినాదాలు ఇచ్చారు. ఈ సందర్భంగా Rajahmundry M P, city Y C P M L A అభ్యర్థి మార్గాని భరత్రామ్ మాట్లాడుతూ సీఎం జగనన్నకు లభిస్తున్న ప్రజాదరణ, జాతీయ స్థాయి నేతగా ఎదగడాన్ని చూసి వార్వలేక కడుపు మంటలతో ప్రతిపక్షాల ప్రోద్బలంతోనే ఈ దాడి జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో రుడా చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్రావు, పార్టీ నగర అధ్యక్షుడు అడపా శ్రీహరి, నందిపు శ్రీనివాస్, మహిళా విభాగం నగర అధ్యక్షురాలు మారుతి లక్ష్మి, పార్టీ పరిశీలకులు రావుపాటి రామచంద్రరావు, వైసీపీ సీనియర్ నేతలు నక్కా శ్రీ గణేష్, పోలు విజయలక్ష్మి, సంకిని భవానీ, ప్రియా తదితరులు పాల్గొన్నారు.
ఇదే నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం కోటగుమ్మం సెంటర్ లో. మరి మా పార్టీ శ్రేణులు ఇప్పుడు ఒక గంట క్రితం అనుకుని కోటగుమ్మం దగ్గర కూర్చుని నిరసన చేయాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా ఈ చంద్రబాబు నాయుడు గారు అండ్ బ్యాచ్ వ్యవహరిస్తున్న తీరును మేము పూర్తిగా ఖండిస్తూ చంద్రబాబు నాయుడికి ఆ సాక్షాత్తు ఆ మహాదేవుడు బుద్ధి ప్రసాదించాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కోటగుమ్మం సెంటర్ లో శివ శివలింగానికి ముందరు కూర్చుని ఆ మహాదేవుడిని కూడా ప్రార్థిస్తున్నాం. ఈ చంద్రబాబు నాయుడు లాంటి నాయకులు ఇంక మనకు అవసరమా? ఆంధ్రప్రదేశ్కి అవసరమా? తెలంగాణలో ఉన్నావు కదా, మీ మనవళ్ళతోనూ వీళ్ళందరూ మీ పిల్లలందరూ తెలంగాణలో ఉండి ఇక్కడ వచ్చి రాజకీయాలు చేస్తున్నావు పది సంవత్సరాల నుంచి. మా కర్మ. బాధ్యులు ఎవరైతే ఉన్నారో ఈ ఘటనకి పాల్పడిన వాళ్ళు, గల ఘటనకి పాల్పడి ప్రేరేపించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా పూర్తి స్థాయి ఎంక్వైరీ చేసి జరిగి ప్రజా కోర్టులో శిక్ష వేయాలని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. మరి ఇదే చంద్రబాబు నాయుడు ఇదే రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటే దోమలు కుట్టేస్తున్నాయి మా ఆయన గారిని అని వాళ్ళ సతీమణి దోమలతో కుట్టించి డెంగ్యూ తెప్పించి ఏదో రకంగా చంపే కార్యక్రమం చేస్తున్నారని ఆరోపణలు చేశారు. మరి ఇదే పవన్ కళ్యాణ్ గారు ఇదే పిఠాపురంలో బ్లేడ్ బ్యాచ్లను పంపిస్తున్నారు, బ్లేడ్లెట్టి చెక్కేస్తున్నారని ఆరోపణలు చేశారు. వాళ్ళకి ఏం జరగలేదు కదా. ఇవాళ సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి పైన దాడి జరిగింది. మరి దీనివల్ల ఎవరికి లాభం వస్తుంది? ఒకవేళ నిజంగానే కనుక ఇక్కడ తగిలి ఉంటే మరి ముఖ్యమంత్రి గారు హాస్పిటల్లో ఉండాల్సి వస్తే మరి ప్ర ప్రచారానికి రారు. అప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు కుర్చీ ఎక్కేద్దామన్నా, లేకపోతే ఇటుపక్క తగిలితే మరి నిజంగా ఎంత దారుణమైన పరిస్థితులకు వచ్చి ఉండే ఏదో రకంగా కొడుకుని కుర్చీ ఎక్కించి సీఎం చేద్దామనా? ఏంటి ఇంత తాలూకు ఆలోచన చంద్రబాబు నాయుడు గారు?
అసలు ఈ రకమైన చిల్లర పనులు, ఈ రకమైన మనుషుల్ని కొట్టించుకునే పనులు, అది ఇక్కడ ఇక్కడి నుంచి పది అడుగుల దూరంలో రాయి పెట్టి విసిరితేనే ఎక్కడ తగులుతుందో తెలీదు. అలాంటిది ఈ రకమైన దుర్మార్గపు ఆలోచనలు మాకెందుకు ఉంటాయి? చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయి. గతంలో మల్లెల బాబ్జీ ఉదంతం ఇంకెవ్వరు మర్చిపోలే. దొంగ డ్రామా, ఎన్టీ రామారావు గారి పైన హత్య చేయించే కార్యక్రమం చేసి అది దొంగ హత్య. మళ్ళీ ఇప్పుడు ఆయన ఏమైపోయాడనంటే ఎవరికి తెలీదు. వంగవీటి మోహన్ రంగా గారు ఏ పార్టీ చేయించారు అందరికీ తెలిసిందే. ఇట్లాగా సొంత మామని వెన్నుపోటు పొడిచి ఈ రకమైన చిల్లర రాజకీయాలు చేసి ఆ రోజుల్లో చెల్లింది, ఈ రోజుల్లో చెల్లదు. చంద్రబాబు నాయుడు గారు మీరు అవుట్డేటెడ్ అయిపోయారు, మీరు పెద్దోళ్ళు ముసలోళ్ళు అయిపోయారు, మీ చిప్పు అరిగిపోయింది, బుర్రలో ఉన్న చిప్పు. ఇప్పుడు అంతా కూడా కొత్త తరం రాజకీయాలు, కొత్త తరం నాయకులు వస్తున్నారు. ఆ స్థాయికి తగ్గట్టు మీరు ఆలోచనలు చేయండి. ఇంకా నేను పాత తరం ఆ మల్లెల బాబ్జీ ఘటనలు లాంటివి చేస్తా ఉంటే కుదరదు. ఒక్కసారి ప్రజల్ని ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఇవాళ ప్రజాస్వామ్యంని కూనీ చేసే విధంగా ఈ చంద్రబాబు నాయుడు గారు మరి వారు పాల్పడతా ఉన్నారనేది ప్రజలకు గమనించమని కోరుతా ఉన్నా.